ఆధ్యాత్మికంగా సమస్యలను ఎదుర్కోవడం ఎలా, జీవితంలో ఎదురయ్యే సమస్యలకి ఆధ్యాత్మికమైన పరిష్కారాలని కనుగొనేది ఎలాగా అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. మనం ఆరంభించే ముందు ఒక్క నిమిషం సమయం తీసుకుందాం. సెల్ ఫోన్స్ ఏరోప్లేన్ మోడ్లో పెట్టేయండి. బయట కొంతమంది భక్తులు ఉంటారు మనకు తెలియకుండా, వారికి ఒకసారి మరొకసారి ఇన్వైట్ చేయండి. లోపలికి రావచ్చు అన్నారు, ఇప్పుడు కూడా సమయం ఉంది, అవకాశం ఉంది. ఎవరైనా ఒకరిద్దరు వాలంటీర్స్ వెళ్ళి వాళ్ళని ఎంకరేజ్ చేయండి లోపలికి రావడానికి. ఎందుకంటే ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళు ఉండరు ఎవరు కూడా, బయట అటు ఇటు వాకింగ్ చేస్తూ ఉంటారు. వస్తే కాసేపు కూర్చుంటే వాళ్ళు కూడా బెనిఫిట్ అవుతారు. కాబట్టి ఒక నిమిషం సమయం ఇస్తున్నాం, వారిని కూడా లోపలికి వచ్చి కూర్చోమన్నాడు. ఇంకా మరి మనం ఆరంభించేలోగా ఒక నిమిషం సమయం ఉంది కదా. మన స్టూడెంట్స్కి వాళ్ళకి ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటాం, వాల్యూ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ అని ఇవన్నీ పెడుతున్నప్పుడు మధ్య మధ్యలో ఏంటంటే సమ్ కొటేషన్స్ అవి చెప్పిస్తూ ఉంటాం అన్నమాట, వాళ్ళలో ఇంకా ఉత్సాహం రావడానికి. మీరు అనొచ్చు, ఇప్పటికే ఆకలితో ఉన్నామండి, ఇప్పుడు మళ్ళీ కొటేషన్స్ ఇవన్నీ చెప్పిస్తే మేమెక్కడ చెప్తామని. అయితే ఏంటంటే ఈ మధ్య మనం ఎక్కువగా వింటున్నది ఉపవాసం చేయడం ఒంటికి చాలా మంచిదంట. అండ్ మరొక టైప్ ఉపవాసం ఉందన్నమాట. ఆ ఉపవాసం ఏంటంటే కొంచెం లేటుగా భోజనం చేయడం, అది కూడా ఆరోగ్యానికి మంచిదే అంట. కాబట్టి మనకి ఇలా ఒక రోజు రెండు రోజులు భోజనం ఆలస్యమైనంత మాత్రాన్ని ఎటువంటి ప్రమాదం లేదు, ఈ ప్రపంచానికి కూడా ఏం ప్రమాదం జరగదు. మనకి భోజన ప్రసాదం కంటే జ్ఞాన ప్రసాదం ముఖ్యం కాబట్టి ఇంకొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఒక అరగంట ముందు నటరాజన్ గారికి చెప్పాను. ఏం చెప్పానంటే, నెక్స్ట్ ఇంక నేనే మాట్లాడేస్తానండి, ఎందుకంటే ఆడియన్స్ నిద్రపోవడం వేరే విషయం, ముందు నేనుగా నిద్రపోతే మళ్ళీ ఇబ్బంది. అంటే నేను మాట్లాడుతూ మాట్లాడుతూ పడుకున్నాను అనుకోండి, ఎవరికి అర్థం కాదు ఏం జరుగుతుందో, ఆయన ఏంటి సమాధిలోకి వెళ్ళిపోయారా లేదంటే నిద్రపోయారా. మేము ఆరాత్రికం చేస్తూ ఉంటాం కదా సీతానగరం ఆశ్రమంలో. ఆరాత్రికం చేస్తూ ఉంటే ఆ తాళం ఒక అబ్బాయి వాయిస్తున్నాడు మాట, హాస్టల్ అబ్బాయి. కొన్ని చరణాల వరకు బాగానే ఉంది, తర్వాత ఏమో తాళం తప్పు వాయిస్తున్నాడు. ఇప్పుడు నిజంగా అతనికి రాకపోతే ముందు కూడా తప్పు అయి ఉండాలి కదా. 3-4 చరణాలు అయ్యేసరికి ఎందుకు తప్పు వాయిస్తున్నాడు? నాకు సందేహం వచ్చి అటువైపు చూశాను ఏం జరుగుతుందని. వాడు చక్కగా పడుకుంటున్నాడు, ఒకవైపు పడుకుంటున్నాడు, ఒకవైపు తాళం వాయిస్తున్నాడు. సో వాడికి ఏదో ఏమంటే బ్యాటరీ సో వాడికి పాజిటివ్గా చెప్తే బాగుంటుంది కదా అని నైట్ డిన్నర్ టైంలో కలిసినప్పుడు చెప్పాను, నువ్వు చక్కగా పాడుతావు కదా, కాబట్టి ఆరతి టైంలో గట్టిగా పాడు మాతో పాటు అని. అప్పుడు వాడేమన్నాడు, స్వామీజీ నేను పాడితే తాళం సరిగ్గా వేయలేనే అన్నాడు. నువ్వు తాళం వేయనవసరం లేదురా, అందుకే చెప్తున్నది, నువ్వు పాడితే చాలు, తాళం వేయనవసరం లేదని చెప్పాం మాట. ఎనీహౌ ఇదేంటి మరి కొటేషన్స్ అనుకున్నాం కదా, ఒకటి రెండనే చెప్పుకుందాం మన టాపిక్కి రిలేటెడ్. శారదమ్మ అంటారు కదా, సమస్యలు కలకాలం ఉండవు, వంతెన క్రింద నీటిలా వస్తూ పోతూ ఉంటాయి. ఒకసారి గుర్తెచ్చుకుందామండి అందరూ. అందరూ చెప్పండి గట్టిగా, సమస్యలు కలకాలం ఉండవు. చూడండి, ఫ్రంట్లో పిల్లలు కూర్చున్నారు, వాళ్ళు గట్టిగా చెప్తున్నారు, వెనక మీలో ఎంత ఉత్సాహం ఉండాలండి. కాబట్టి అందరూ కూడా గట్టిగా చెప్పండి, సమస్యలు కలకాలం ఉండవు, వంతెన క్రింద నీటిలా వస్తూ పోతూ ఉంటాయి. సమస్యలు కలకాలం ఉండవు, వంతెన క్రింద నీటిలా వస్తూ పోతూ ఉంటాయి. బాగుంది కదా కొటేషన్. ఇతరుల కోసం జీవించే వారే నిజానికి జీవిస్తున్నారు, మిగిలిన వారంతా మరణించిన వారితో సమానం. ఇతరుల కోసం ఎవరైతే జీవిస్తున్నారో వారే నిజానికి జీవిస్తున్నారు, మిగిలిన వారంతా మరణించిన వారితో సమానం. కాబట్టి ఒకసారి మరి అందరూ స్ట్రైట్గా కూర్చోవడానికి ట్రై చేయండి. నిద్ర రాకుండా జాగ్రత్తలు మాట ఇవన్నీ కూడా. ప్రసంగానికి ముందు నిద్ర రాకుండా జాగ్రత్తలు. ఎవరు నిద్రపోవట్లేదు కదండి. మన టాపిక్ ఏంటంటే, రెడీగా ఉన్నారు కదా అందరూను? ఓకే. ఆధ్యాత్మికంగా సమస్యల్ని ఎదుర్కోవడం ఎలా? నటరాజన్ గారు జస్ట్ ఆరంభించాం అంతే. ఆధ్యాత్మికంగా సమస్యల్ని ఎదుర్కోవడం ఎలా, ఇది మన టాపిక్. అంటే ప్రతి మనిషి జీవితంలో కూడా సమస్యలు అనేవి సాధారణంగా వస్తూ ఉంటాయి. స్వయంగా భగవంతుడే మానవ రూపంలో జన్మించినా సరే సమస్యలు వస్తాయి. అయితే ఈ సమస్యల్ని మనం ఎలా ఎదుర్కోవచ్చు అన్నదే కదా ప్రధానం. రామకృష్ణుల వారి జీవితంలో చూసినా, శారదమ్మ జీవితంలో చూసినా, స్వామి వివేకానంద జీవితంలో చూసినా సరే విపరీతమైన కష్టాలు వచ్చాయి వారి జీవితంలో. వాటిల్లో మనం 1% కూడా మనలాంటి వాళ్ళని తట్టుకోలేం, అటువంటి కష్టాలు వచ్చాయి. మరి అటువంటి వాటిని ఏ విధంగా ఎదుర్కొన్నారు? వారేం మీటింగ్లు పెట్టలేదే సమస్యలు ఎదుర్కోవడానికి.
లేదంటే వాళ్ళు ఏం మేనేజ్మెంట్ కోర్సులు లాంటివి ఏం చేయలేదే, క్రైసిస్ మేనేజ్మెంట్ అని. మరి ఏ విధంగా సమస్యలను ఎదుర్కొన్నారు? మనం కూడా ఆ విధంగా ఎందుకు ప్రయత్నించకూడదు మన జీవితాల్లో? ఈ విషయం చాలా ఇంపార్టెంట్ మనకి. కాబట్టి ఈ విషయాన్ని చెప్పుకోవడానికి ముందు శారదమ్మ జీవితానికి వెళ్దాం. ఎందుకంటే శారదమ్మ జీవితం మనందరికీ తెలుసు, చాలా ప్రాక్టికల్గా ఉంటుంది. శారదమ్మ జీవితంలో ఒక సంఘటన, ఆ సంఘటన చెప్పుకునే ముందు శారదమ్మ ఏమంటారు? ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి చెందినప్పుడు వారికి ఏమి రెండు కొమ్ములు రావు తలపైన. అయితే ఏమవుతుంది అంటే వారిలో విపరీతమైన ప్రేమ పెరుగుతుందన్నమాట. ఒక రకమైన ప్రేమ పెరుగుతూ ఉంటుంది. ఎవరిని చూసినా సరే ప్రేమించాలి అనిపిస్తుంది అన్నమాట. ఆ ప్రేమని వ్యక్తపరుస్తూ ఉంటారు. అది ఆధ్యాత్మిక పురోగతికి ఒక ముఖ్య లక్షణం అని చెప్తారు. మరి ఇటువంటి ప్రేమతో మనం సమస్యలను ఎలా జయించవచ్చో చూద్దాం. శారదమ్మ జైరాంబాటి నుండి దక్షిణేశ్వరం వెళ్ళాలి. ఈ సంఘటన మీలో కొంతమంది వినే ఉంటారు, అయినా సరే మరలా వినండి. మరలా మరలా మనం మంచి విషయాలను గుర్తుకు తెచ్చుకోవాలి కదా. అప్పట్లో అందరూ కూడా నడిచే వెళ్ళేవారు. మరి శారదమ్మ కొంతమందితో కలిసి వారంతా కూడా నడిచి వెళ్తున్నారు. అంతా ఊహించుకోండి ఒకసారి, నిజంగా శారదమ్మ జైరాంబాటిలో బయలుదేరారు, దక్షిణేశ్వరం వెళ్తున్నారు నడుచుకుంటూ. మనం ఏదో వెళ్ళడం కాదు, అక్కడ నిజంగా శారదమ్మను చూస్తున్నట్టు ఊహించుకోండి. వెళ్తూ ఉంటే వారు మధ్యలో అనుకున్నారు, మనం త్వరగా వెళ్ళాలి, ఈ మధ్యలో తేలో బేలో అనే మైదానాలు ఉన్నాయి. ఈ మైదానాల్లో రెండే ఆప్షన్స్, చీకటి పడక ముందుకు వెళ్ళాలి, లేదు అంటే ఆ తేలో బేలో ముందే ఒక ఊర్లో ఉండిపోయి మరలా తర్వాత రోజు బయలుదేరాలి. అయితే వారంతా ఏమనుకున్నారంటే ఇంకా కొంచెం సమయం ఉంది కాబట్టి మనం త్వరగా నడుచుకుంటూ వెళ్ళిపోతే ఈ మైదానాలు దాటియొచ్చు. అంటే ఎందుకు అంత కంగారు పడుతున్నారు? ఎందుకంటే అక్కడ దోపిడీ దొంగలు ఉంటారు కాబట్టి. ఆలకిస్తున్నారా స్టూడెంట్స్? బాగుంటుంది ఇన్సిడెంట్. మరి అక్కడ ఎవరుంటున్నారు అంటే దోపిడీ దొంగలు విపరీతంగా దోచుకుంటారు, అవసరమైతే చంపేస్తారు. అంత బాగుంది. అయితే నడుస్తూ ఉంటే శారదమ్మ బాగా విపరీతమైన అలసట, నడవలేకపోతున్నారు. మరి కొంత సమయం తర్వాత వెనక్కి వెళ్ళిపోతున్నారు. మిగిలిన వాళ్ళందరూ చాలా ముందుకు వెళ్ళిపోతున్నారు. ఒకసారి ఆగారు, శారదమ్మతో చెప్పారు కొంచెం త్వరగా నడవాలి, లేదంటే ప్రమాదం. మరలా కాస్త దూరం తర్వాత మరలా రెండోసారి ఆగారు. ఎందుకంటే వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు, శారదమ్మ వెనకుండిపోతున్నారు. రెండోసారి అయిపోయింది. అప్పుడు శారదమ్మ అంటారు, నా గురించి మీరేం కూడా ఆలోచించకండి, నాకు ఏమి ఇబ్బంది కలగదో అవన్నీ నేను చూసుకుంటాను, మీరు త్వరగా వెళ్ళిపోండి.
రాత్రి అంటే చీకటి పడకముందే మిగిలిన బృందం అంతా కూడా తేలో బేలో మైదానాలు క్రాస్ చేశారు. శారదమ్మ బాగా అలిసిపోయారు, అతి కష్టం మీద నడుస్తున్నారు. ఆ తేలో బేలో మైదానాలకు వచ్చేసరికి కరెక్ట్గా ఆ ప్లేస్ చేరుకునేసరికి చీకటి పడిపోయాను. విపరీతమైన చీకటి, దారి తెలియట్లేదు, ఎటువైపు వెళ్ళాలో తెలియదు. ఆ మధ్య మేము పిల్లల్ని ఎడ్యుకేషనల్ టూర్లో తీసుకువెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళాం, తేలో బేలో మైదానం. మీరు కూడా ఎప్పుడైనా జయరాంబటి కామార్పూర్ వెళ్తే తప్పకుండా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అక్కడ ఒక కాళీమాత మందిరం ఉంటుందన్నమాట, డకాత్ కాళీ అంటారు. అంటే దోపిడీ దొంగల కాళీ. వాళ్ళు ఏం చేసేవారంటే ముందు కాళీమాతను పూజించుకొని దొంగతనాలు దోపిడీలు చేసేవారు అన్నమాట. అందుకే భారతదేశానికి ఆధ్యాత్మిక శక్తి పునాది అంటారు స్వామి వివేకానంద. మరి ఇప్పుడు ఏం చేయాలి? శారదమ్మకు అర్థం అవ్వట్లేదు, అలా నిలబడిపోయారు, ఎటు వెళ్ళాలో అర్థం అవ్వట్లే. కొద్ది నిమిషాల్లోనే ఒక అతను ఒక ఆకారం అటు నుంచి వస్తున్నట్టుగా కనిపిస్తుంది. అసలే అంధకారం, దాంట్లో ఒక నలుపు ఆకారం, లావుగా ఉన్నాడు, చేతిలో పెద్ద కర్ర ఉంది, దుడ్డు కర్ర అంటారు కదా, భయంకరంగా. శారదమ్మకి ఏం చేయాలో అర్థం అవ్వలేదు. ఇప్పుడు ప్రాక్టికల్గా చూడండి, గట్టిగా అరిచినా ప్రయోజనం లేదు, ఆ మైదానాల్లో ఎవరు ఉండరు, ఏడ్చినా ప్రయోజనం లేదు. శారదమ్మ ఇప్పుడు ఏం చేశారు అంటే, అతను చాలా గట్టిగా కఠువుగా అడిగాడు. వారి మాటలే కఠినంగా ఉంటాయి కదా దోపిడీ దొంగలంటే. ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు, ఇటువంటి రాత్రి సమయంలో నీకేం పని, ఇలా అడిగేసరికి శారదమ్మ ఏం భయపడలేదు. శారదమ్మ ఏమన్నారు, ఎంతో ప్రేమతో, విపరీతమైన ప్రేమతో ఏమన్నారు, నాన్నగారు నేను మీ అమ్మాయిని శారదను మీ అల్లుణ్ణి చూడ్డానికని బయలుదేరాను, అతనేమో దక్షిణేశ్వరంలో ఉంటున్నారు, ఇప్పుడు చూడండి నేను వెళ్తూ ఉంటే చీకటి పడిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం అవడం లేదు, సమయానికి మీరు వచ్చారు కాబట్టి సరిపోయింది. ఈ మాట కూడా అంటారు శారదమ్మ. శారదమ్మ ఏమంటారు, సమయానికి మీరు వచ్చారు కాబట్టి సరిపోయింది, లేదంటే నా పరిస్థితి ఏమైపోయేదో అనేసరికి అతనికి తెలియకుండానే అంతా కూడా అయోమయంగా ఉంది. ఈలోగా మరొక ఆకారం వస్తుంది అటు నుంచే. ఆకారం ఎవరైనా దగ్గరకు వచ్చి చూసేసరికి శారదమ్మకి కొద్ది క్షణాల్లోనే అర్థమైంది, కాసేపట్లోనే అతని భార్య. ఆవిడ కూడా భయంకరంగా ఉందన్నమాట. అప్పుడు మరి ఒక మహిళను చూసేసరికి శారదమ్మకి ఇంకా ధైర్యం వచ్చేసింది. అప్పుడు మరలా వారి చేతులు పట్టుకొని, చూడండి మీ అమ్మాయిని ఇలా ఉండిపోయాను, మీరిద్దరు వచ్చారు కాబట్టి, అమ్మ నాన్న ఇద్దరు వచ్చారు కాబట్టి సరిపోయింది అని ఇంత ప్రేమతో అనేసరికి వారిలో ఉన్న కఠినత్వంతో పోయింది. వారిలో కూడా ప్రేమ అనేది బయటకు వచ్చింది. అమ్మ నాన్న ప్రేమ, ఎంత దోపిడీ దొంగలైనా సరే అమ్మ నాన్న ప్రేమ ఉంటుంది కదా, ఎందుకంటే అది భగవంతుడిచ్చిన ప్రేమ కదా, అది ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఈ దోపిడీలు చేయడం ఇవన్నీ కూడా మనం సృష్టించుకున్నవి, భగవంతుడు ఇచ్చినవి కాదు కదా. వాళ్ళ నుంచి కూడా విపరీతమైన ప్రేమ వచ్చి, అయ్యో మా అమ్మాయికి ఇంత కష్టం అయిపోయిందని చాలా దగ్గరుండి చక్కగా తీసుకొని వెళ్ళి ఆ తేలో బేలో మైదానాలకు దగ్గరలో గ్రామం ఉంది.
ఈ రెండు కూడా గ్రామాల పేర్లు మాట, తేలో బేలో అన్నవి. ఆ గ్రామానికి తీసుకువెళ్ళి ఒక దుకాణంలో చక్కగా పడుకోవడానికి ఏర్పాటు చేశారు. మరి పడుకునే ముందు ఆకలి వేస్తుంది కదా అమ్మాయికి, సొంత అమ్మాయి కదా, కాబట్టి అక్కడ చక్కగా మరమరాలు ఇవి అవి అన్నీ ఇచ్చి చక్కగా తినిపించి పడుకోబెడతారు. మరి పడుకోబెట్టడానికి కింద పరవాలి కాబట్టి ఆ మహిళ అంటే ఆ దోపిడీ దొంగ భార్య చక్కగా ఉన్న గుడ్డలు అవి పరుపులాగా అరేంజ్ చేసి పడుకోబెట్టారంట. మరి తెల్లవారుజామునే మళ్ళీ నిద్రలేపారు. చక్కగా నిద్ర పెట్టింది శారదమ్మకి, నిశ్చింతగా ఉన్నారు. తెల్లవారుజామునే నిద్రలేపి అక్కడి నుంచి తారకేశ్వర్ బయలుదేరారు. తారకేశ్వర్లో శివాలయం ఉందన్నమాట, అక్కడ వాళ్ళు ఉంటారు, రూట్ అది, అలా వెళ్ళాలి. తెల్లవారుజామునే చేరిపోయారు అక్కడ కూడా కొద్ది గంటల్లో. వెళ్ళేసరికి అక్కడ ఈ బృందం కూడా కనిపించారు, శారదమ్మతో పాటు వెళ్ళిన బృందం. వాళ్ళు కూడా ఎంతో ఆనందించారు. అప్పుడు ఈ మహిళ ఏమంటుంది, ఈలోగా భర్తతో ఏమని చెప్తుంది ఆ బృందం కనిపించేలోగా, మా అమ్మ ఎంత ఆకలితో ఉందో, రాత్రి కూడా సరిగ్గా తినలేదు, వెళ్ళి కాయగూరలన్నీ తీసుకురండి, తీసుకొస్తే చక్కగా అన్నం పెట్టి పంపిద్దాం. చక్కగా అన్నం పెట్టారు శారదమ్మకి. శారదమ్మే అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణమ్మకి అన్నం పెట్టిన వాళ్ళు ఇంకెంత భాగ్యం చేసుకున్నారో చూడండి. చక్కగా అన్నం పెట్టారు. అన్నం పెట్టిన తర్వాత భక్త బృందంతో పాటు పంపించారు దక్షిణేశ్వరం వెళ్ళమని. అయితే ఇక్కడితో అయిపోలేదు. వారి నుండి సెలవు తీసుకునేటప్పుడు శారదమ్మ కళ్ళ నుండి నీళ్లు వచ్చేస్తున్నాయి. నిజమైన ప్రేమ. ఆ నీళ్ళు ఎలా వస్తున్నాయంటే ఆ బంధం ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో జన్మల నుండి ఉన్న బంధంలాగా శారదమ్మ స్వయంగా చెప్తారు. ఒక్క రాత్రిలో మేము ఎంత దగ్గర వాళ్ళం అయిపోయామంటే, ఎంత ఆత్మీయులం అయిపోయామంటే నాకే ఆశ్చర్యం వేసింది. నేను వాళ్ళని సెలవు తీసుకొని వెళ్ళలేకపోయాను, వాళ్ళని వదిలి వెళ్ళలేకపోతున్నాను, సొంత అమ్మాయిలాగే. కళ్ళని నీళ్ళు వచ్చేస్తున్నాయి శారదమ్మకి. చివరికి ఆవిడ ఏం చేశారు, ఆ మహిళ చేతులు గట్టిగా పట్టుకొని, అమ్మ మీరిద్దరూ తప్పకుండా దక్షిణేశ్వరం వస్తానంటేనే నేను ఇక్కడి నుంచి వెళ్తాను అని మాట తీసుకున్నారు. సరే అమ్మ, మేము తప్పకుండా వస్తాం, దక్షిణేశ్వరం వచ్చి మీరు మమ్మల్ని కలవాలి. ఆ మాట తీసుకున్న తర్వాత బయలుదేరారు. వారు కూడా మాట నిలబెట్టుకున్నారు. 2-3 సార్లు దక్షిణేశ్వరం వెళ్ళారు. రామకృష్ణుల వారి కథ అంతా కూడా విని వారు కూడా సొంత అల్లుళ్లాగే వాళ్ళిద్దరినీ కూడా చక్కగా ప్రేమగా చూసుకున్నారు. తర్వాత శారదమ్మ ఏమంటారు, డకాత్ బాబా అంటే దోపిడీ దొంగ నాన్నగారు ఇదివరకు ఎన్నో దోపిడీలు హత్యలు చేస్తుంటారు, అయితే ఇప్పుడు ఇలా మంచివారుగా కనిపిస్తున్నారు కానీ మారిపోయారు, కానీ ఇదివరకు ఎన్నో చేస్తుంటారు అని ఎంతో సరళంగా అంటూ ఉండేవారు మాట శారదమ్మ. కాబట్టి ఈ సంఘటనలో మనకు అర్థమవుతుంది ఏంటి అంటే, ఎప్పుడైతే మనలో పవిత్రమైన ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ అన్నది ఎప్పుడైతే మనలో ఉంటుందో, ఎటువంటి సమస్యనైనా సరే అది మనకి అనుకూలంగా మార్చుకునే శక్తి మనలో ఉంటుంది.
అంటే అక్కడ జరిగింది ఏంటి? శారదమ్మకి ఉన్న ప్రేమలో వారికి అక్కడ సిచ్యువేషన్ అంతా కూడా మార్చడానికి ఒక్క నిమిషం కూడా సమయం అవసరం పడలేదు. ఆ మాటలో నాన్న అనే మాటలో మొత్తం మారిపోయింది అక్కడ సిచ్యువేషన్ అంతా కూడా. ఇక్కడ ప్రేమతో ద్వేషాన్ని జయించవచ్చు. చీకటి చీకటి అనుకుంటే చీకటి పోదు. అంధకారాన్ని జయించాలి అంటే వెలుగు. అక్కడ ఒక లైట్ వేయండి, దీపం పెట్టండి, వెలుగు వస్తుంది. అదేవిధంగా ద్వేషం అంటే మనకి సరిపోదు. ద్వేషం ఉన్న చోట ప్రేమను చూపించాలి, వారు కూడా ప్రేమలో లీనమైపోతారు. బాగుంది కదా సంఘటన? ఓకే, నెక్స్ట్ మరో సంఘటన చెప్పుకుందాం. ఇప్పుడు శారదమ్మ దక్షిణేశ్వరంలో ఉండేవారు. నహబత్, ఆ నహబత్ అనే గది ఏ విధంగా ఉండేది అంటే మీలో చాలామంది చూసి ఉంటారు ఇంకా. ఆ గది లోపలికి వెళ్ళడానికి శారదమ్మకి హైట్ సరిపోయేది కాదు. ఈ తల నుదుటి మీద ఎన్నోసార్లు కొట్టుకుంది మాట, విపరీతమైన నొప్పి వచ్చేది. తర్వాత అలవాటు అయిపోయింది. శారదమ్మ అక్కడ స్ట్రైట్గా పడుకుంటే ఆ కాళ్ళు ద్వారమందానికి బయటకు వచ్చేసేవి మాట. ఆ గది సరిపోయేది కాదు. అంటే గది సైజ్ ఎంత ఉందో ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. అటువంటి గదిలోనే పడక గది, వంటగది, పూజ గది, అన్ని గదులు అవే. అతిథి గది అన్నీ కూడా అవే. ఆ ఒక్క గదే, అంత చిన్న గది. ఈ గదిలో శారదమ్మ 13 సంవత్సరాల పాటు ఉన్నారు. ఒక్క కంప్లైంట్ లేదు. భవిష్యత్తులో శారదమ్మే చెప్తారు, అక్కడ ఎన్నో అసౌకర్యాలు ఉండేవి. ఇంకా భోజనాలు తయారు చేయడం ఎలా అనుకుంటున్నారు? ఒక భక్త బృందం వెళ్ళిపోయిన వెంటనే మరొక కొంతమంది వచ్చేవారు, మరో ముగ్గురు వచ్చారు, వాళ్ళకి భోజనాలు వడ్డించాలి. లేదు టైం అయిపోయింది, రామకృష్ణ మిషన్లో టైం అయిపోయింది, మీరు ముందు నుంచి చెప్పాలని అనలేదు శారదమ్మ. ఏమన్నారు? ఎవరు ఏ టైంలో వచ్చినా సరే చక్కగా వండి తినిపించేవారు. ఎప్పుడు కూడా కంప్లైంట్ చేయలేదు. నాకు చాలా సమస్యగా ఉందని గురుమహారాజ్తో చెప్పలేదు. భవిష్యత్తులో ఇంకా ఏమంటున్నారు, కాలకృత్యాలు తీర్చుకోవడానికి కూడా ఎంతో ఇబ్బంది అయ్యేదంట భవిష్యత్తులో అంటారు. అక్కడ నాకు ఎన్నో అసౌకర్యాలు ఉండేవి, అయితే అవేవి కూడా నేను సమస్యలుగా చూడలేదు. నేను ఎంతో ఆనందంగా అక్కడ గడిపేదాన్ని. ఎంత ఆనందంగా దక్షిణేశ్వరంలో నేను ఉండేదాన్ని అంటే అసౌకర్యాలు ఏవి కూడా నాకు గుర్తుకు రాలేదు ఆ సమయంలో. ఎంత ఆనందంగా ఉండేదాన్ని అంటే నా హృదయంలో ఆనందం అనే పూర్ణ కుంభం ఎల్లవేళలా కూడా ఉండేటట్టు అటువంటి అనుభూతి నేను చెందాను. అంటే 24 గంటలు కూడా ఆ పూర్ణ కుంభం ఉందన్నమాట, ఆనందం అనే పూర్ణ కుంభం. ఈ విధంగా ఏ విధంగా సేవ చేయగలిగారు, ఎలా అది సాధ్యమైంది అంటే వారిలో ఉన్న మాతృప్రేమ, పవిత్రమైన ప్రేమ. ఆ ప్రేమ ఎంత గొప్పది అంటే అసౌకర్యాలన్నీ కూడా మర్చిపోయారు.
ఈ రోజుల్లో చూడండి ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ఈ ప్రేమని మనలో పెంచుకోగలిగితే అసౌకర్యాలు మనకి సమస్యలుగా అనిపించవు. ప్రేమ లేకపోతే ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నా, ఆ బిల్డింగ్లో ఎన్ని గదులున్నా మనకు సరిపోవు, తృప్తి ఉండదు. ఇంకా మరి మీరు ఎప్పుడు శారదమ్మ గురించే చెప్తున్నారండి, రామకృష్ణుల వారి జీవితంలో కూడా ఒక మాట చెప్పండి. రామకృష్ణుల వారి జీవితంలో ఈ ప్రేమ ఏ విధంగా పనిచేసిందో ఒకసారి చూద్దాం. రామకృష్ణుల వారు ఏ విధంగా బోధ చేస్తూ ఉండేవారు అంటే, ఇప్పుడు మనం రామకృష్ణ మిషన్లో ఏం చేస్తూ ఉంటాం? సాటర్డే లెక్చర్, సండే లెక్చర్ అని ఒక టైమింగ్ పెడతాం, ఆ టైంలో రావాలి. రామకృష్ణుల వారి పరిస్థితి ఎలా ఉండేదంటే, దక్షిణేశ్వరంలో ఉన్నప్పుడు ఒక భక్త బృందం వెళ్ళేవారు, వాళ్ళకి చెప్పేవారు. వారు వెళ్ళేలోగా మరొకరు వచ్చేవారు, వాళ్ళకి చెప్పేవారు. ఇలా మాట్లాడుతూ ఉండేవారు మాట, కంటిన్యూస్గా మాట్లాడుతూ ఉండేవారు. ఎంతసేపు? 24 గంటల్లో 20 గంటలు మాట్లాడుతూ ఉండేవారు. మీకు ఇంత లెక్క ఎలా తెలుసండి నన్ను అడగవచ్చు. నా గురుదేవులు అని ఒక పుస్తకం ఉందండి, my master అని. దాంట్లో స్వామి వివేకానంద చెప్పిన విషయాలు నేను చెప్తున్నాను, నా అంతటి నేను చెప్పడం కాదు. 24 గంటల్లో 20 గంటలు మాట్లాడేవారంటే రోజుకి. ఇమాజిన్ చేయండి. ఎందుకు మాట్లాడేవారు? అలసట, అవిశ్రామంగా ఆ విధంగా మాట్లాడడం వలన అది ఆరోగ్యంపై, తన శరీరంపై ప్రభావాన్ని చూపింది. చివరికి గొంతుపై ప్రభావం చూపింది. గొంతు క్యాన్సర్ వచ్చింది. అయినా సరే వదిలిపెట్టట్లే. ఎవరు వచ్చినా సరే మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు. తన శరీరాన్ని పట్టించుకోవట్లేదు. రామకృష్ణుల వారి సన్యాస శిష్యులు, గృహస్థ శిష్యులు ప్రణామాలు చేసి, మీరు ఇంతగా మాట్లాడకూడదండి, ఇంత స్ట్రెయిన్ అవ్వకూడదు, డాక్టర్స్ చెప్పడం, ఇలా మీరు ఇంతగా మాట్లాడకూడదు, దయచేసి గొంతుకు విశ్రాంతి ఇవ్వండి అంటే రామకృష్ణుల వారు ఏమని చెప్పేవారంటే, నేను ఈ శరీరాన్ని ఏమీ పట్టించుకోను, ఒక్క మనిషికి ఆధ్యాత్మిక జీవితంలో సహకరించడానికి, జాగ్రత్తగా ఆలకించండి, ఈ శరీరాన్ని నేమీ పట్టించుకోను, ఒక్క మనిషికి ఆధ్యాత్మిక జీవితంలో సహకరించడానికి ఇటువంటివి 1000 జన్మలెత్తడానికి కూడా నేను తయారుగా ఉన్నాను అంటారు. ఇది రామకృష్ణుల వారు చెప్పింది. కొన్ని వేల జన్మలు, 1000 జన్మలు కాదు, కొన్ని వేల జన్మలు. ఇంకా ఆన్ రికార్డ్ స్వామి వివేకానంద రాసింది ఏంటంటే 20,000 జన్మలు ఎత్తడానికి కూడా నేను తయారుగా ఉన్నాను. దేనికోసం? ఒక్క మనిషికి ఆధ్యాత్మిక జీవితంలో సహకరించడానికి. అది రామకృష్ణ పరమహంస వారు అంటే. రామకృష్ణ పరమహంస వారిలో అటువంటి శక్తి ఏ విధంగా వచ్చేది అంటే అహేతుకమైన ప్రేమ. అది స్వామి వివేకానంద ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్. వారికి అందరి పట్ల అహేతుకమైన ప్రేమ ఉండడం వలన ఆ ప్రేమ ముందు ఈ అనారోగ్యం గుర్తొచ్చేది కాదు. ఈ రోజుల్లో మనకి కోల్డ్ ఫీవర్ వచ్చిందంటే చాలా ఇబ్బంది పడిపోతాం.
అటువైపు గొంతు క్యాన్సర్ వచ్చింది, మాట్లాడలేకపోతున్నారు, తినలేకపోతున్నారు, సూజీ పాయసం ఇచ్చేవారు, తినలేకపోతున్నారు, గొంతు నొప్పిగా ఉందని. అటువంటి స్టేజ్లో ఇంత టైం మాట్లాడుతూ ఉండేవారు. You just imagine ఏ విధంగా సాధ్యమైంది, ఆరోగ్య సమస్యని ఏ విధంగా తట్టుకున్నారు రామకృష్ణుల వారు. అహేతుకమైన ప్రేమ ఉన్నప్పుడు ఆరోగ్య సమస్యలు గుర్తుకు రావు. మరొక చక్కని ఇన్సిడెంట్ చెప్పుకుందాం, మళ్ళా శారదమ్మ జీవితం వెళ్దాం, ఓకేనా? ఒకసారి ఏమైందంటే జైరాంబాటి చుట్టుపక్కల గ్రామాల్లో విపరీతమైన కరువు. టైం అయిపోయిందా? అయిపోతుంది, పర్వాలేదు. విపరీతమైన కరువు ఏర్పడింది. మరి విపరీతమైన కరువు ఏర్పడినప్పుడు గ్రామస్తులందరూ కూడా శారదమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ నువ్వే మమ్మల్ని రక్షించాలి, ఇంకెవరు కూడా మాకు దిక్కులేరు, ఇలాగ కానీ కరువు ఉంటే మేమందరం చనిపోవాలి, మాకు తిండి లేదు, ఇప్పుడు పంటలు లేవు. అప్పుడు శారదమ్మ వారితో పాటు స్వయంగా పంట పొలాలకి వెళ్తారు. జరిగిన ఇన్సిడెంట్ ఇది. వెళ్ళి స్వయంగా చూసేసరికి పంట భూములన్నీ కూడా అవన్నీ కూడా పూర్తిగా ఎండిపోయాయి, అక్కడ ఏమీ లేవు, ఆ భూములన్నీ కూడా డ్రైగా అయిపోయాయి. అవి చూసి శారదమ్మ కళ్ళ నుండి నీళ్ళు వచ్చాయంట, ఏడుస్తున్నారు. ఏడుస్తూ శారదమ్మ ఇదేంటి ఈ విధంగా పరిస్థితి ఉందా అని భగవంతుణ్ణి ప్రణామం చేసి భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. ఏమని ప్రార్థిస్తారు? వీళ్ళందరూ ఈ విధంగా చనిపోవడమేనా, ఈ కరువుతో ఈ విధంగా చనిపోవడమేనా, వీరికి ఏమైనా మార్గం చూపించండి అని ఎంతో వేదనతో ప్రార్థన చేసేసరికి ఆ రోజు రాత్రి ఎటువంటి వర్షం పడింది అంటే విపరీతమైన వర్షం పడి ఆ కరువు అంతా కూడా పోయింది. చక్కగా పంట పొలాలన్నీ కూడా పండాయి. ప్రార్థన, ఆధ్యాత్మిక జీవితంలో ప్రార్థనకు ఉన్న శక్తి ఎలా ఉంటుంది? భగవంతుడిని ప్రార్థిస్తే ఎటువంటి సమస్యలైనా సరే భగవంతుడు తీరుస్తాడు. ఆరంభంలో రామకృష్ణ మిషన్లో ఏ విధంగా ఉండేది పరిస్థితి? సరైన తిండి లేదు, వసతి లేదు, వస్త్రం లేదు. శారదమ్మ రామకృష్ణుల వారిని ప్రార్థించారు. ఏమని ప్రార్థించారు? నీ నామం చెప్పుకొని నీ పాదాలను ఆశ్రయించిన వారికి, ఇటువంటి పరిస్థితి, నీ నామాన్ని చెప్పుకొని నీ పాదాలను ఆశ్రయించే వారికి భవిష్యత్తులో ఎప్పుడు కూడా వీరికి ఎప్పుడు కూడా ఆహారం, వసతి, వస్త్రం విషయంలో ఎటువంటి లోటు రాకూడదు. అంటే ఇది ఫర్ ఎవర్. రామకృష్ణ మిషన్ అనే సంస్థ, రామకృష్ణ మఠం సంస్థ, లేదంటే శారదా మఠం, ఇవన్నీ ఎంతకాలం అయితే ఉంటాయో అంతకాలం కూడా శారదమ్మ ఈ ప్రార్థన ద్వారా ప్రాబ్లం కంప్లీట్గా సాల్వ్ చేశారు. తినడానికి ఇబ్బంది లేదు, వస్త్రానికి ఇబ్బంది లేదు, వసతికి ఇబ్బంది లేదు. అది ప్రార్థన ద్వారా శారదమ్మ ఏ విధంగా ప్రాబ్లం సాల్వ్ చేశారో చూడండి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ మరొకటి స్వామి వివేకానంద జీవితంలోకి వెళ్ళిపోతే బాగోదు కదా, అదొకటి మనం చెప్పుకొని ముగించే ప్రయత్నం చేద్దాం. స్వామి వివేకానంద జీవితంలో అమెరికా వెళ్ళారు, షికాగో ఉపన్యాసం ఇచ్చారు, ఎక్కడ చూసినా విపరీతమైన సన్మానం, ఏ పేపర్ చూసినా స్వామి వివేకానంద గురించే.
విపరీతమైన సన్మానం. వాళ్ళందరూ కూడా స్వామి వివేకానంద పేరు చెప్పుకునేవారు. సన్మానాన్ని తట్టుకున్నారు. స్వామి వివేకానంద అంటారు, ఇదే సన్మానం ఒక సాధారణమైన మనిషికి జరిగినట్లయితే పిచ్చివాడైపోయి ఉండేవాడు. స్వామి వివేకానంద తట్టుకున్నారు. కొద్ది రోజుల తర్వాత విపరీతమైన అవమానం. ఎంత సన్మానం జరిగిందో ఏ పేపర్లు చూసినా సరే స్వామి వివేకానంద గురించి విమర్శిస్తూ రాసేవి. తట్టుకున్నారు. సన్మానానికి చలించలేదు, అవమానానికి చలించలేదు. ఏ విధంగా సాధ్యమైంది? తనపై తనకు విశ్వాసం, భగవంతునిపై విశ్వాసం. ఈ విశ్వాసం మనలో ఎప్పుడైతే ఉందో ఎవరు ఏమనుకున్నా మనం ఏం పట్టించుకోం. మనం చేయాలనుకున్నది మనం చేస్తాం. అందుకే స్వామి వివేకానంద ఏమంటారు? మనపై మనకు విశ్వాసం, భగవంతునిపై విశ్వాసం, ఇదే విజయానికి రహస్యం అంటారు. మరి స్వామి బ్రహ్మానందజీ మహారాజ్ జీవితంలో ఒకసారి ఏమవుతుందంటే, నలుగురం కలిసామంటే కొన్ని ఇబ్బందులు రావచ్చు. నలుగురం కలిసి జీవిస్తే. ఒక ఆశ్రమంలో సన్యాసుల మధ్య అదే విధంగా అయింది. ఈ ఒక్క సంఘటన చెప్పుకుని ముగించేద్దామండి, 1 మినిట్లో అయిపోతుంది. ఓకేనండి, 1 మినిట్. ఒక ఆశ్రమంలో సాధువులు మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయి. ఏ స్వామీజీలు కూడా దాన్ని సాల్వ్ చేయలేకపోతున్నారు. స్వామి బ్రహ్మానందజీ మహారాజ్ అప్పుడు ప్రెసిడెంట్, సర్వాధ్యక్షులు. నేనే స్వయంగా ఆశ్రమానికి వస్తున్నానని వచ్చారు. వచ్చిన తర్వాత వారు చేసిన పని ఏంటి? సాధువులందరినీ పిలిచారు. రోజు మీరు ఉదయం పూట సాయంకాలం పూట నాతో పాటు ధ్యానం చేయాలి. ధ్యానం చేయడం మొదలుపెట్టారు. వారు ఇంకేమీ మాట్లాడలే, మీ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎందుకు ఇవన్నీ అవుతున్నాయి, ఏమీ మాట్లాడలేదు. ఉదయం సాయంకాలం నాతో పాటు మీరు ధ్యానం చేయాలి. ధ్యానం చేశారు. కొద్ది రోజులు అయిపోయింది. అందరూ కూడా వాళ్ళ సమస్యలన్నీ మర్చిపోయారు, పూర్తిగా మర్చిపోయారు. అందరూ కూడా చక్కగా ఉన్నారు. ఏ విధంగా సాధ్యమైంది? ఆధ్యాత్మిక జీవితంలో మనస్సుని ఉన్నతమైన స్థానంలో ఉంచినట్లయితే ఈ సమస్యలన్నీ కూడా చిన్నవైపోతాయి. ఈ విషయం మనం గుర్తుంచుకోవాలి. పెద్ద కొండపైకి ఎక్కి చూసినప్పుడు కిందనున్న మనుషులు చేమల్లా కనిపిస్తారు, పెద్ద పెద్ద వాహనాలు అగ్గిపెట్టెల్లా కనిపిస్తాయి. మన మనస్సుని జపం ధ్యానం చేస్తూ హయ్యర్ లెవెల్లో ఉంచుకోగలిగితే సమస్యలన్నీ కూడా చాలా చిన్నవైపోతాయి. కాబట్టి ఈ విధంగా మనం ఆధ్యాత్మికంగా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ఈ రోజు నుంచే ప్రయత్నిద్దాం. దీనికోసం మనం ఏం మేనేజ్మెంట్ కోర్సులు చేయాలేమో, లేదంటే 10 మందితో సంప్రదించాలని ఏం లేదు. సెలవు, అందరికీ నమస్కారం.
పర్లేదండి, పర్లేదండి.